ఏమైంది చెల్లమ్మ, ఇలా వచ్చావంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది, చెప్పు చెల్లమ్మ. అన్నయ్య, విజయాంబిక అరటిపండు తొక్కపై కాలు వేసి జారి క్రింద పడింది. ఇక వైద్యుడొచ్చి చూశాడు. కానీ ఖచ్చితంగా మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్లాలని, తనకి పిచ్చి పట్టిందని, లేవలేదని చెప్పారు. ఆ తరువాత ఒక భూత వైద్యుణ్ణి తీసుకుని వచ్చారు. ఆ భూత వైద్యుడు తనకు పిచ్చి పట్టలేదని మీ పేరు చెప్పారు. మీ వల్లే సాధ్యమవుతుంది, లేచి నడవగలదని ఆ భూత వైద్యుడు చెప్పాడు. ఇప్పుడు దీపక్ మీ దగ్గరికే బయలుదేరాడు. నాకు అర్థమైందమ్మా, ఇక నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ఎలాగైనా తనను మీరే మార్చాలి, మంచిగా మార్చేలా మీరే చూడాలి, నేను చూసుకుంటాను కదా అనే విధంగా అంటూ ఉంటాడు రఘునందన్. ఇక అంతలో దీపక్ వారు వచ్చి ఆగగానే వెంటనే విరూపాక్షి ముత్యాలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అంతలో దీపక్ మాత్రం, నాన్న నాన్న మీరే ఎలాగైనా అమ్మని కాపాడాలి నాన్న, ప్లీజ్ నాన్న, మీరే అమ్మని కాపాడాలి, మీ చేతిలోనే ఉంది నాన్న, ముందు లేవరా. అర్థమైంది, నువ్వు వచ్చావంటే అక్కడ ఏదో జరిగిందని అర్థమవుతుంది. తప్పులకు కర్మ తప్పదు, ఎలాగైనా సరే ఆ కర్మకు బలి అవక తప్పదు. నాన్న మీరే అలా అంటే ఎలా నాన్న, సరే పదరా అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక విరూపాక్షికి సైగ చేయగానే సరే అన్నయ్య అనే విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఆ భూత వైద్యుడు నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టాడు, అసలు వాడలా కొడుతుంటే కూడా ఎవ్వరు ఏమీ అనట్లేదు అని మనసులో విజయాంబిక అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అంతలో రఘునందన్ వస్తాడు. బావగారు బాగున్నారా? బాగున్నాను బావగారు. చెల్లమ్మ ఎలా ఉన్నారు? చిన్న బావగారు మీరెలా ఉన్నారు అని విధంగా అందరినీ కూడా పలకరి మనమే ఇదంతా చేశామని తెలిసిపోతుందా ఏంటి? అమ్మాయి గారు మీరేం కంగారు పడకండి, ఏం కాదు అని రాజు అంటూ ఉంటాడు. అమ్మ మందారం ఎలా ఉన్నావమ్మా? బాగున్నాను మావయ్య, నన్ను ఆశీర్వదించండి అని అనగానే వెంటనే ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి ఎక్కడరా మీ అమ్మ? అంతలో జీవన్ శ్వేత ఇద్దరు వచ్చి మమ్మల్ని కూడా ఆశీర్వదించండి అని అనగానే బావగారు తప్పు చేశారు. ఏంటి ఆశీర్వాదాలు అడిగితే వీడేంటి తప్పు చేశారని అంటున్నాడు? కొంప తీసి మేము ఇంట్లోకి ఎందుకు వచ్చామో చెప్పేస్తాడా ఏంటి అని జీవన్ మనసులో అనుకుంటూ కంగారుగా చూస్తూ ఉంటే, ఏంటి బావగారు ఎవరితను అసలు? అంటే పింకీ భర్త. నాకు చెప్పకుండా మీరు పెళ్లి చేశారంటే మీరు తప్పు చేశారు బావగారు. సరే మీ అమ్మ ఎక్కడ్రా? నాన్న రూమ్లో ఉంది నాన్న, రండి నాన్న అని అంటూ వెంటనే రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటాడు దీపక్.
తెలిసిపోతుందా రాజు? ఏం కాదమ్మాయి గారు అనే విధంగా రాజు అంటూ ఉంటే అంతలో ఏమైంది? వచ్చారా? అదిగో ఆ డాక్టర్ వచ్చి అటు ఇటు సూదులిచ్చి వెళ్ళిపోయారు. ఆ తర్వాత భూద్య భూత వైద్యుడు వచ్చి చెప్పులతో వేపాకులతో కొట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మీరు వచ్చారు. ఇప్పుడేం జరుగుతుందో ఏంటో. అందరూ చోద్యం చూసినట్టు చూస్తున్నారు కానీ ఎవ్వరూ ఆపడమే లేదు అని అంటూ ఉంటే అంతలో అసలు ఏమైంది బావగారు? మా అక్కకి బాడీ మొత్తం చచ్చిపడిపోయింది. అరటిపండు మీద కాలు వేస్తే ఇదిగో దీనికే ముప్పొస్తుంది. అంతలో ఏంటి మా నాన్నను చూసేసరికి అమ్మ కరెక్ట్గా మాట్లాడుతుంది అంటే నాన్న దగ్గర ఏమైనా శక్తులున్నాయా అని దీపక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే రఘునందన్ మాత్రం విజయాంబిక నాడిని పట్టుకొని చూస్తాడు. అసలు ఏమైంది బావగారు, ఏం జరిగింది? మా అక్క అసలు లేచి నడుస్తుందా? అవును నాన్న, అమ్మ లేచి నడవాలి. ఇప్పటికిప్పుడే తలుచుకుంటే లేచి నడవగలదురా. ఏంటి నాన్న నిజమా? శిష్యులారా వెంటనే హాల్లో కూర్చోపెట్టండి అని అనగానే వెంటనే విజయాంబికను అక్క నుండి తీసుకెళ్తూ ఉంటారు. ఏంటి మావయ్య ఇలా చెప్పాడేంటి? నాకేం అర్థం కావట్లేదు రాజు. అదే నేను కూడా షాకింగ్లో ఉన్నాను అమ్మాయి గారు, నాకు కూడా ఇప్పటికీ ఏం అర్థం కావట్లేదు అనే విధంగా రాజు కూడా అంటూ ఉంటే అంతలో రఘునందన్ వచ్చి మీరే ఇదంతా చేశారని నాకు అర్థమవుతుంది, ఎందుకు ఇలా చేశారు అంటే అది మావయ్య మావయ్య అని రూప అంటూ ఉండగా మంచిగా చేశారు, నాకు అర్థమైంది, నేను చూసుకుంటాను, మీరేం కంగారు పడకండమ్మా అని అంటూ వెంటనే అక్కడి నుండి రఘునందన్ వెళ్తూ ఉంటాడు. హా ఇక్కడే నిల్చోపెట్టండి అని విధంగా చెప్పగానే వెంటనే శిష్యులు పట్టుకొని నిలబడతారు. ఇప్పటికిప్పుడు నువ్వు నడవాలి, అర్థమవుతుందా? కానీ నేనెలా నడవగలను? అసలు నిల్చునేంత ఓపిక కూడా లేదు కదా. నేనున్నాను కదా నిన్ను నడిపించడానికి, నేను నిన్ను నడిపిస్తాను అని విధంగా అనగానే అందరూ నవ్వుతూ చూస్తూ ఉంటారు. వదలండి అని అనగానే వెంటనే విజయాంబిక దగ్గరకు వచ్చి చేతులను వెనక్కి గట్టిగా లాగి మెడలను అటు ఇటు గట్టిగా నొక్కుతాడు. అప్పుడు వెంటనే ఒక్కసారిగా చేతులు మెడ పనిచేస్తుంది. నీ చేతులను మెడను సరిచేయగలిగాను కానీ నీ బాడీని నేను సరిచేయలేను. కాబట్టి ఒకే ఒక దారుంది. మందారం చెప్పండి మావయ్య. చాలా బోళ్ళు బట్టలు మాత్రం మండెడు బయట వేయండి, ఇక వాటర్ చీపురు బయట పెట్టించండి. అంటే మీరు ఏదైనా చేయడానికి అంత ఇల్లంతా శుభ్రంగా ఉండాలా నాన్న? అవునరా, శుభ్రంగా చేయించడానికి. అంటే ఏం చెప్తున్నారు? ఇవన్నీ మీ అమ్మే చేయాలి. ఏంటి నాన్న, కండరాలన్నీ బలంగా పట్టుకున్నాయి, అవన్నీ బిగుసుకున్నవి లూజ్గా కావాలంటే పని చేస్తేనే కదా సెట్ అవుతుంది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా అందరూ చూస్తూ ఉండిపోతారు.
మా అక్కకు నయమవుతుందంటే ఇక నేను కూడా ఏమనలేను బావగారు. అక్క త్వరగా కానివ్వక్క, నీ హెల్తే కుదుట పడుతుంది కదా అని విధంగా చెప్పగానే, ఏంటి తమ్ముడు నువ్వు కూడా అలాగే అంటున్నావా అని అంటూ వెంటనే ఇల్లంతా కూడా తుడుస్తూ ఉంటే రూపరాజు నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు. ఏంటి కర్మ, ఇలాంటి రోజు వస్తుందని అస్సలు ఊహించలేదు అని విధంగా అంటూ పనంతా కూడా చేస్తూ ఉంటుంది. ఇక డైనింగ్ టేబుల్ అంతా కూడా ఊడ్చి తుడుస్తూ ఉంటుంది. అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఏం చూస్తున్నావు, త్వరగా కానివ్వు, నడుము వంచు, వంచితుడు అని విధంగా విజయాంబిక భర్త అంటూ ఉంటే వెంటనే ఏంటో నా ఈ బతుకు అని అంటూ వెంటనే తుడుస్తూ ఉంటుంది. ఆ మెట్లు ఆ మెట్లు కూడా క్లీన్ చేయి అని అనగానే వెంటనే ఆ మెట్లన్నీ కూడా శుభ్రం చేస్తూ ఉంటే మందారం నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. ఏంటి నడుము పట్టుకుని వెళ్ళాడుతున్నావు, త్వరగా కానీ అని ఈ విధంగా చెప్పగానే, అబ్బా మావయ్య మాత్రం అత్తకి మంచి బుద్ధే చెప్తున్నాడు అని విధంగా రూప అంటూ ఉంటుంది. అందరూ అలానే చూస్తూ ఉంటారు. పాపం ఆంటీకి ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు ఊహించలేదు అని అంటూ ఉండగా, హా అమ్మో నా వల్ల కాదు, నా వల్ల కాదంటే ఎలా, బట్టలన్నీ నువ్వే పిండాలి అని విధంగా అనగానే వెంటనే బట్టలన్నీ కూడా పిండుతూ ఉంటే విజయాంబిక భర్త దీపక్ అక్కడే చూస్తూ ఉంటాడు. పాపం అమ్మ చాలా కష్టపడుతుంది నాన్న, కష్టపడాలరా, లేదంటే అదిగో ఇలాగే పడుకొని ఉంటుంది అని విధంగా చెప్పగానే, నా వల్ల అవ్వట్లేదు, ఈ బోళ్ళు మొత్తం కూడా తోమేశాయి అని అనగానే ఇక తోమేసి అమ్మో ఇక నేనేం చేయను అని అంటూ కూర్చుంటుంది విజయాంబిక. ఏం చూస్తున్నావు, పోయి కాఫీ పెట్టుకొని రాపో అందరికీ అని విధంగా చెప్పగానే, ఏంటి నేనా, నా వల్ల కాదు, నీకే చెప్తుంది, వెళ్ళి పెట్టుకుని రా అని అనగానే వెంటనే వెళ్ళి కాఫీ పెట్టుకొని వచ్చి, ఇదిగోండి నాకు కాదు అందరికీ ఇవ్వు అని అనగానే అందరికీ కూడా కాఫీలను ఇస్తూ ఉంటారు.